నాకు అడుగుతూ ఉంటారు, పలానా వ్యక్తి వల్ల నేను ఎదగలేకపోతున్నానండి, అది పొరపాటు అంటాను నేనైతే. పలానా వ్యక్తి నన్ను అణిచేస్తున్నాడు అంటాడు కొన్నిసార్లు. ఎవ్వరు ఎవరిని అణిచే అవకాశము లేదు, దేవుడు అణిస్తే తప్ప. ఎవరో నన్ను అణచడానికి చూసినా, ఈయన నన్ను హెచ్చించడానికి చూసినప్పుడు ఎవరు ఎంతమంది అణిచినా అవ్వదు, పని జరగదు. అది సేవకులుగా చాలామంది అంటూ ఉంటారు, నా దగ్గర అడుగుతూ ఉంటారు. అంటే వాళ్ళు ఎదిగినా పెద్దవాళ్ళైనా ఒక మాట అంటూ ఉంటారు, పలానా వ్యక్తి వల్ల నేను ఎదగలేకపోతున్నానని అంటాడు ఆయన. ఆ వ్యక్తి వల్ల నేను ఎదగలేకపోతున్నాను, నేను ఎదుగుతుంటే నన్ను తొక్కేస్తున్నాడు, నొక్కేస్తున్నాడు, అణిచేస్తున్నాడు అంటారు. ఎవ్వరి వల్ల సాధ్యం కాదండి, దేవుడి వల్ల తప్ప. దేవుడు నిన్ను హెచ్చించాలంటే ఎంతమంది అణిచేయాలని చూసినా వాళ్ళ తరం కాదు, వాళ్ళ తరం కాదు. ఒకవేళ అలాంటి వాళ్ళు అణిచేయాలని చూసినా వాళ్ళ మీద తప్పు చూపించి దేవుడు వాళ్ళని రోడ్డుకి ఈడిస్తాడు. అరే తప్పు నీదే, ఆయింది కాదంటారు. కాబట్టి